శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు? నా కింద కామెంట్ సెక్షన్ లో రాయండి. నా చిన్న ప్రపంచాలకు మీకు ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. ఈ రోజు శివరాత్రి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. అసలు శివరాత్రిని ఎందుకు చేసుకుంటాం అనేది మనం ఈ రోజు తెలుసుకుందాం. అసలు శివరాత్రి అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. నాకు తెలిసిందేనండి, నేనేం చదివింది కాదు, వాళ్ళు వాళ్ళు చెప్తే వినింది, కొద్దిగా నాకు తెలిసింది మాత్రమే. ఇది నేను ఏ గ్రంథాల నుంచో లేదంటే ఏ పురాణాల నుంచి చెప్తుంది కాదండి, నాకు తెలిసిందనమాట. ఆ శివరాత్రి అంటే అందరికీ తెలిసిందే, లింగోద్భవ కాలం, ఆ మొగలి పువ్వు, ఆ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, కథ అంతా అందరికీ తెలిసింది. ఇదంతా నేను చెప్పదలుచుకోలేదు. ఈ రోజు ఏం చేస్తే మనకి మంచి ఫలితం ఉంటుంది అనే దాని గురించి మాత్రమే నేను చెప్తానండి. అసలు శివరాత్రికి లింగోద్భవ కాలం అని పెడతారండి. జన్మకో శివరాత్రి అంటారు. జన్మకో శివరాత్రి అంటే అర్థం ఏంటి అంటే, మనం ఉదయం నుంచి ఉపవాసం ఉంటాము, సాయంకాలం పూజ చేసుకుంటాం, పన్నెండు గంటల తర్వాత పూజ చేసుకుంటాము, ఆ తర్వాత జాగరణ చేస్తాము, ఇంకా ఆ రోజుతో శివరాత్రి అయిపోయింది అనుకుంటారు కదండి. నా అది అందరూ చెప్పేది. నాకు తెలిసింది ఏంటంటే, ఎప్పుడు కూడా కొన్ని జంతువులు ఇలా ఉంటాయి అంటే నాలుగు కాళ్ళు ఉండి ఇలా పడుకుంటాయి, ఇలా ఉంటాయి కదా, అంటే వెన్నుపూస ఇలా ఉంటది అనమాట. ఏ ఎప్పుడు కూడా అమావాస్య, పౌర్ణిమ ఇలా కొన్ని తిథులు ఉంటాయి కదండి, అంటే యూనివర్స్ లో జరిగేది చెప్తున్నాను అనమాట. ఇవి కొన్నిసార్లు కొన్ని ఎనర్జీస్ రిలీజ్ చేస్తా ఉంటాయి. ఈ ఎనర్జీస్ రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మన సహస్ర చక్రం ఇక్కడ ఉంటది, వెన్నుపూస మనకి ఇలా ఉంటది. అర్థమైందండి? కొన్ని జంతువులు ఇలా నాలుగు కాళ్ళతో ఉన్న జంతువులకి వెన్నుపూస ఇలా ఉంటది, మనకి ఇలా ఉంటది. అండి మీకు అర్థమవుతుంది కదా, ఇలా ఉంటది. ఇది సహస్రార చక్రం అంటే ఇక్కడ అనమాట. మనం ఎప్పుడైతే రాత్రి అంటే ఈ రోజు లింగోద్భవ కాలం కాబట్టి చెప్తున్నాను, రాత్రి పన్నె అంటే పదకొండు యాభై నిమిషాల నుంచి రెండు గంటల వరకు, ఆ దీన్ని జాముల కింద కూడా విడదీస్తారండి. నాకు తెలిసిందైతే ఇదే. ఈ టైంలో మీరు పూజ చేస్తారా ఏం చేస్తారా అనేది పక్కన పెడితే ఒక కనీసం ఒక పది నిమిషాలు ఇలాగనమాట వెన్నుముక స్ట్రైట్ గా పెట్టి మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఈ ధ్యానంలో ఏమవుతుందంటే కొన్ని ఎనర్జీస్, ప్రతిదీ ఎవ్రీథింగ్ is energy అండి. మనం ఈవెన్ దో పుస్తకం పట్టుకున్న ఎనర్జీ, పెన్ను పట్టుకున్న ఎనర్జీ, ప్రతిదీ ఎనర్జీ. ఆ మన భూమికి భూమాకర్షణ శక్తి అంటే కింద పడిస్తే ఏమవుతుంది, అది కిందే పడుతుంది, అది ఎనర్జీయే కదా. మనలో కూడా ఒక ఎనర్జీ ఉంటుంది. నేను నేనంటే ఏంటి, నేను ఇప్పుడు ఈ బుక్ ఉంది కదండి, ఈ బుక్ ఇది నాది కదండి. నేను అనేది ఎక్కడుందో లోపల, ఇది పక్కన పెట్టేస్తే ఇంక నాది కాదు, నా చేతిలో ఉన్నంత వరకు ఇది నాది అండ్ అలాగే పక్కన పెట్టేస్తే నాది కాదు. నేను అన్నది ఏదైతే ఉందో దాన్ని మనం యాక్టివేట్ చేయాలి. ఎలా యాక్టివేట్ చేస్తామంటే ఏమీ లేదండి, దీంట్లో ఇది చాలా చిన్న టెక్నిక్, బట్ ఎక్కడ కనెక్ట్ అవుతాం, ఎలా కనెక్ట్ అవుతాం అన్నదంతా యూనివర్స్ లో అంటే భగవంతుడికి సంబంధించింది అనమాట.
సృష్టి మొత్తం విశ్వంలో మనం ఇంతే. మీరు ఎంత మీరే ఇప్పుడు మనం ఉన్నాం కదా, మనకు ఒక వంద వంద సెంట్లు, వంద సెంట్లు అంటున్నాను, I mean వంద గజాలు ఇల్లు ఉందనుకోండి. ఈ మొత్తం విశ్వం గ్లోబ్ ఎలా ఉంటుంది, ఇలా రౌండ్ గా ఉంటది కదండి. ఈ గ్లోబ్ లో మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్ లో, మన ఊర్లో, మన ఇంట్లో మనం కూర్చుంటే ఆ వంద గజాల స్థానం ఎంత ఉంటుందండి? ఇంతే ఉంటుంది, వంద గజాలు కదండి. అంటే సృష్టి ఎంత ఉందండి? చాలా పెద్ద సృష్టి. ఈ సృష్టిలో ఈ భూమి మీదకి కొన్ని ఎనర్జీస్ పడుతూ ఉంటాయి. ఆ ఎనర్జీస్ కి మనం కనెక్ట్ అవ్వాలి అని అన్నప్పుడు ఆ చిన్న ప్లేస్ లో నుంచే మనం ఎనర్జీస్ తీసుకోవచ్చు. అది ఎలా అంటే వెన్నుముక స్ట్రైట్ గా పెట్టండి, మెడ కొద్దిగా ఇలా ఎత్తి పెట్టండి. ఇక్కడ సహస్రార చక్రం ఉంటది, మనకి అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతా ఉంటాయి అనమాట. ధ్యానంలో కూర్చోండి కళ్ళు మూసుకుని. మీరు అనొచ్చు, మేడం ధ్యానంలో కూర్చుంటుంటే మాకు ఆలోచనలు వస్తున్నాయి, ఆ ఏమి చేయలేకపోతుంది. నిజమే, ఆలోచనలు వస్తున్నాయి, వచ్చిన ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయండి. అవును, మరి మీ జీవితంలో జరిగిందే కనిపిస్తుంది కానీ ఎదురు జరిగేది ఏది కనిపించదు కదా. నిన్న ఏం జరిగిందో మనకొద్దు, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, పొద్దుట ఏం జరిగిందో కూడా మనకొద్దు, అంటే పాస్ట్ మనకొద్దు, ఫ్యూచర్ ఏంటి ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. ప్రెసెంట్ లో ఉన్నాం మనం. ఈ ప్రెసెంట్ లో ఉండడాన్ని ఎప్పుడు మీరు యాక్సెప్ట్ చేయాలి. ఈ ప్రెసెంట్ లో ఉన్నప్పుడు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని, అందుకనే శివలింగం చూసారా, మీకు ఐడియా ఉందా లేదా, విగ్రహాలన్నీ ఇలాగే ఉంటాయి కానీ శివలింగం చూసారా ఇలాగా ఒక లింగాకారం అంటారు, ఒక విభూతి పండులాగా లింగాకారంలో ఇలా ఉంటది. అంటే దాని మీద ఎనర్జీస్ పడినప్పుడు అలాగా మనకు దిగుతూ ఉంటాయి. అదే ఎనర్జీస్ శివలింగం ఒకటే ఎనర్జీస్ తీసుకోగలుగుతా ఉంటది అనమాట. అందుకే దీనికి మహాశివరాత్రి అన్నారు. మిగిలిన దేవుళ్ళు తీసుకోరా అంటే తీసుకుంటారు. అదే ఎలా తీసుకుంటారంటే ప్రతి గుళ్ళో కూడా ఒక రాగి మీద కొన్ని యంత్రాలు కొన్ని మంత్రాలు చెక్కి భూమి కింద ప్రతిష్టాపన చేసి దాని మీద విగ్రహాలను ప్రతిష్టాపన చేస్తారు. కాబట్టి అక్కడ భూమి నుంచి ఎనర్జీస్ తీసుకుంటాయి, కానీ ఇది డైరెక్ట్ యూనివర్స్ నుంచి ఎనర్జీస్ తీసుకుంటాయి అనమాట. అందుకే శివలింగం అనేది ఇలా ఉంటుంది. ఈ పానవట్టమేమో ఉంటది, అది మనకు తెలిసిందే. దీనికి చరిత్రలో చాలా పెద్ద పెద్ద కథలు ఉన్నాయనుకోండి, నాకు అది దాని గురించి పెద్దగా తెలియదు, నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తున్నాను. ఎప్పుడైతే మీరు ఇలా ఇలా స్ట్రైట్ గా కూర్చుని వెన్నుపూస నిటారుగా పెట్టి భూమి మీద, అంటే కింద ఆసనం ఏదో ఒకటి వేసుకోండి, మఠం వేసుకుని, ఒకవేళ మఠం వేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చైర్లోనైనా సరే కూర్చుని ఇలాగా జస్ట్ స్ట్రైట్ గా కూర్చుని కళ్ళు మూసుకుని మీరు ఏమి చేయొద్దు. ఉచ్ఛ్వాస నిశ్వాస, మనం గాలి పీల్చుకోవటం గాలి వదలడం, మొదటి మూడు సార్లు కొంచెం ఎక్కువగా బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేసి తర్వాత మీ లోపల ఏం జరుగుతుందో గమనించండి అంతే. Minimum twenty to twenty one minutes మీరు ఇలా చేశారంటే, ట్వంటీ వన్ థర్టీ మినిట్స్ ఇలా చేశారంటే మీ లోపలికి కొన్ని ఎనర్జీస్ వెళ్తాయి ఆ టైంలో. అందుకే అప్పుడే లింగోద్భవ కాలంలో భగవంతుడికి అభిషేకం చేస్తారనమాట. ఇది నాకు తెలిసిన శివరాత్రి. ఆ టైంలో మీరు పూజ చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకుంటారు. చేసుకున్నప్పుడు కూడా మీ ఫేస్ మీ బాడీ అనేది ఎప్పుడు స్ట్రైట్ గా ఉండాలి. అప్పుడే మీకు కొన్ని ఎనర్జీస్ యూనివర్స్ నుంచి వచ్చే ఎనర్జీస్ పై నుంచి వస్తాయి, భూమి మీద నుంచి వచ్చే ఎనర్జీస్ కింద నుంచి వస్తాయి. మనం ఎప్పుడు కూడా ఊపిరి తీసుకున్నప్పుడు కిందకి వెళ్తుంది అనుకుంటాం కదండి, కానీ ప్రాణాయామంలో అలా కాదు, కింద నుంచి పైకి తీసుకొస్తాం అనమాట. ఆ టెక్నిక్స్ అయితే చాలా ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. బట్ నా వీడియోస్ ఎవరు చూడట్లేదు, దానివల్ల నేనేమి చెప్పలేకపోతున్నాను అనమాట. ఎంత చెప్పినా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఈ వీడియో ఏమన్నా మీకు ఉపయోగపడింది అవుతుంది అంటే కనుక నేను ఖచ్చితంగా చెప్తాను. అదండి, ఎప్పుడు కూడా మన ఎనర్జీస్ మనమే తీసుకోవాలి. నేను అన్న దానికి మాత్రమే మనం ఎనర్జీ ఇస్తున్నాం అనమాట. అప్పుడు మీకేం కావాలి అని అనేది యూనివర్స్ చూసుకుంటది. అంటే యూనివర్స్ అంటే విశ్వం చూసుకుంటది. మీరు అనుకోవచ్చు విశ్వం అంటున్నారు, కాసేపు శివలింగం అంటున్నారు, కాసేపు అమ్మవారు, ఏం కదండి, మొత్తం అంతా ఒక్కటే ఎనర్జీ. అది ఏంటి ఎందుకు అనేది మనకు తెలియదు. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ మీ పని ఏంటి? భోజనం చేయడం వరకే మీ పని. భోజనం చేస్తున్నారు కదా, కానీ కడుపులోకి వెళ్ళిన తర్వాత అది అరగడం ఎలాగా, లేకపోతే మోషన్ ద్వారా బయటకు రావడం ఎలాగా, వాటర్ తాగితే యూరిన్ ద్వారా బయటకు రావడం ఎలాగా, గుండె కొట్టుకోవడం ఎలాగా, లివర్ పనిచేయడం ఎలాగా, కిడ్నీలు పనిచేయడం ఎలాగా అనేది మీ చేతిలో లేదు. మీరేం చేతితో చేయట్లేరు కదా ఆ పని అంతా. వంట ఒకటే మీరు చేతితో చేస్తారు, నోటితో తింటారు అంతవరకే. లోపల జరిగేదంతా కూడా ఒక ఎనర్జీతో జరుగుతుంది, అదే డివైన్ ఎనర్జీ అన్నమాట. కాబట్టి నేను డివైన్ ఎనర్జీని బాగా నమ్ముతాను. అది అమ్మవారు అంటారా, లేదంటే ఈశ్వరుడు అంటారా, విష్ణుమూర్తి అంటారా, గణపతి అంటారా, లేదంటే యూనివర్స్ అంటారా, ఇదంతా అంతా ఒక్కటే ఎనర్జీ. మనం కొలిచే విధానాన్ని బట్టి, మాట్లాడే మాటను బట్టి, లేదంటే మన యొక్క బ్రెయిన్ స్టేటస్ ని బట్టి ఉంటది అనమాట. నేనైతే ఒక ఎనర్జీనే నమ్ముతాను. అది ఏ ఎనర్జీ అంటే నేను ఏ దేవుడికైనా పూజ చేయనివ్వండి, నేను నమ్మే ఎనర్జీ ఏంటంటే ఓన్లీ యూనివర్స్. ప్రకృతిలో ఏదో ఉంది, ఏదో శక్తి ఉంది కాబట్టి మనం ఇంకా భూమి మీద ఉన్నాం, నడుస్తున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం, కొన్ని క్రియేషన్స్ చేస్తున్నాం. క్రియేషన్స్ అంటే చూడండి, డాక్టర్స్ ఎంతో మంది సైంటిస్టులు ఎన్నో కనిపెడుతున్నారు. ఎందుకు కనిపెడుతున్నారు? ఆ టైంకి అది కనిపెట్టాలని యూనివర్స్ లో ఉంది కాబట్టి ఆ టైంకి అది తీసుకొస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా శివరాత్రి అనేసరికి మీరు పూజ అంతా చేసేసుకుని, మనశ్శాంతి కోసం పూజ అంతా చేసేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా కూడా ఇలాగే ఈ డివైన్ ఎనర్జీ తోటే మీరు ఏం చేస్తారంటే ఒక ఇరవై నుంచి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల వరకు మీరు ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వల్ల మీకు కొన్ని ఇక్కడ సహస్రార చక్రంలో కొన్ని యాక్టివేట్ అయ్యి యూనివర్స్ నుంచి కొన్ని ఎనర్జీస్ వెళ్తాయి. ఇది మీకు వన్ ఇయర్ అంతా పనిచేస్తాయి. ఇదే మీరు ప్రతిరోజు చేశారంటే, అంటే ప్రతిరోజు పన్నెండు గంటలకే చేయమంటారా అంటే కాదు, తెల్లవారుజామున చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, పొద్దు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. ఇదైతే ఈ రోజు అంటే కొన్ని మనకి యూనివర్స్ లో కాకుండా పంచాంగంలో కూడా కొన్ని వారాలు, నక్షత్రాలు, తిథులు ఉంటాయి కదా. ఈ తిథిని బట్టి దీన్ని బట్టి మనకి చూడండి పంచకోటములు అంటారు, అమావాస్య అంటారు, ఇలాగ అన్ని ఉన్నాయి కదా. ఆ టైంకి అక్కడ కొన్ని యాక్టివేట్ అవుతాయి. ఆ యాక్టివేట్ అయిందే ఈ శివరాత్రి అన్నమాట. ఈ టైంలో కొన్ని యాక్టివేట్ అవుతాయి కాబట్టి ఈ శివరాత్రి రోజు మనం ఆ పన్నెండు గంటలకి లింగోద్భవ కాలంలో మన మనలో ఉన్న ఈ సహస్రార చక్రంలోంచి ఉన్న ఎనర్జీస్ అన్ని కూడా యాక్టివేట్ చేసుకోవాలి. ఇది నాకు తెలిసిన శివరాత్రి అండి. నేను గత నాకు ఈ విషయం తెలిసిన తర్వాత నుంచి, అంటే మా గురువు గారు చెప్పి శివరాత్రి గురించి చెప్పి ఇదంతా చెప్పిన తర్వాత, అంటే ఇంచుమించు ఒక ఐదారు సంవత్సరాల పైనుంచి నేను ఇది చేస్తున్నానండి. బట్ బాడీ మాత్రం చాలా రిలాక్స్ గా ఉంటది. మీరు కూడా ట్రై చేసి మీరే నాకు కామెంట్ సెక్షన్ లో చెప్తారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన శివరాత్రి అయితే ఇదేనండి. నేను దేవుడికి పూజ చేసుకుంటాను, దండం పెట్టుకుంటాను, కొబ్బరికాయ కొట్టుకుంటాను, అభిషేకాలు చేస్తాను, అన్ని చేస్తాను. కానీ నేను తీసుకునేది ఏంటంటే యూనివర్స్ ఎనర్జీ అన్నమాట. మీరు కూడా రెడీగా ఉన్నారా యూనివర్స్ ఎనర్జీ తీసుకోవడానికి? అయితే వచ్చేసేయండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అందరూ కూడా మెడిటేషన్ లో కూర్చోండి. అందుకే మనకి ఈషా ఫౌండేషన్స్ కానీ వీళ్ళందరూ కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ మెడిటేషన్స్ మొదలు పెడతారనమాట. కాబట్టి మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you, thank you so much all my subscribers.